Audio Jungle. Audio Jungle.
Open చేసి ఇక్కడ
చంద్రన్న, వెనక్కి బా నువ్వు, అట్లా వెనక్కి బా, వెనక్కి బా.
ఎనికిరా.
ఫోటో తీసుకో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్పెంటర్ వడ్రంగి అసోసియేషన్ తరఫున మాట్లాడుతున్న సత్యసాయి జిల్లా ధర్మవరం అధ్యక్షుడు కె శివాచారి మాట్లాడుతూ, ఈరోజు ధర్మవరం పట్టణంలో మన కార్పెంటర్ మన తోటి కార్మికునికి మా మరణించడం జరిగింది. ఆయన కోసం సంఘం తరఫున ఈరోజు డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. అందుకని మా పెద్దలు బ్రహ్మచారి గారు కానీ, శంకరన్న గారు కానీ, ఫారూక్ అన్న గారు కానీ, ప్రసాద్ అన్న గారు కానీ మేమంతా కలిసి ఆ కుటుంబానికి న్యాయం చేయాలని కోరుతున్నాము. అందరికీ నమస్కారం.
ఆంధ్ర భాష పేరు
నువ్వు చెప్పు, నువ్వు
భాస్కర్ బా
కార్మిక మా కార్పెంటర్ సహోదరుడు అనారోగ్యంతో మరణించబడినది. అందు అందుకోసము మా యూనియన్ తరపు నుండి మాకు మా బలం తగ్గట్టుగా మేము సాయం చేస్తున్నాం. అందుకోసం పెద్దలందరూ ఉన్నారు. మా కార్పెంటర్ యూనియన్ పెద్దలందరూ కలిసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాశీ కాజు కాజా.
రాజు రాజు
కార్పెంటర్ అసోసియేషన్ తరపున ఒక కార్పెంటర్ అనారోగ్యంతో మృతి చెందిన పట్ల ఆ కుటుంబానికి ఆర్థిక సాయం కార్పెంటర్ అసోసియేషన్ యూనియన్ అందరము కలిసికట్టుగా ఆ కుటుంబానికి ఆర్థిక సాయం మాకు తోచినంత సాయం చేయగలమని మేము మనసారా అందరినీ అందరితో అందరి చేతులు కలిపి ఆ కుటుంబానికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాము. అలాగే ఈ వీడియో చూస్తున్న కార్పెంటర్ సోదరులు, అలాగే పెయింటర్సు, వీళ్ళందరూ ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా రాగలవు, ఎవరికైనా రాగలవు. మనము దాన్ని అలర్ట్గా ఉండి ఐకమత్యంగా మనం కలిసికట్టుగా అందరము పని చేసుకుంటూ, మనం ఇది కాకుండా బిల్డింగ్ పని చేసేటప్పుడు కూడా ఏదన్నా ప్రమాదకరం జరిగితే కూడా మనమందరము ఐకమత్యతోనే ఏకమై ఆ కుటుంబాలకి న్యాయం చేసేదల్లా మనము బలం పెంచుకొని బలము పెంచుకుందాము. అలాగని ప్రతి ఒక్క కార్పెంటరు ప్రతి వారము మీటింగ్కి రావాల్సిందిగా వచ్చి మన సమస్యలు మనము చెప్పుకొని, మనకి ఇలాంటి సమస్యలు ఎప్పుడైనా ఎదురవుతాయి కాబట్టి మనం మనిషి మనిషి తోడుంటే ఆ మనిషికి అలుపు ఉండకోకుండా ఆ ఆ యూనియన్కి బలం తోడై ఇలాంటి ప్రమాదాలు జరిగినప్పుడు చెయ్యి చెయ్యి కలిపి అందరికీ మనము సాయం చేసుకోగలమని మనసారా కోరుకుంటున్నా. Thank you.
సరే, బ్రహ్మ చెప్పింది.
ఇచ్చేసి.